ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ, దివ్య అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా చపాతీలు తింటున్నారు. అయితే తనూజ తింటున్న చపాతీలు పవన్ కళ్యాణ్ నువ్వే కదా చేసావు, నిజంగా ఏం టేస్ట్ ఉన్నాయబ్బా, ఎలా చేసావంటూ పవన్ కళ్యాణ్ ని తనూజ అడుగుతుంది. అయితే పవన్ కళ్యాణ్ అన్నాడు, గోధుమ పిండితో చేశాను, ఆ మాత్రం నీకు తెలీదా అంటే ఏడ్చావులే అంటూ తనూజ కౌంటర్ ఇచ్చుకుంది. ఇక ఇందులో భాగంగా అవును తనూజ, నువ్వు ఎలాగో ఈ వారం కెప్టెన్ అయిపోయావు కాబట్టి నెక్స్ట్ నుంచి నువ్వు గేమ్స్ ఆడటానికి కూడా ఉండదు. ఇప్పుడు ఇమాన్యుయల్ ఎలాగైతే టాస్కులు ఆడకుండా కూర్చోబెడుతున్నారో హౌస్ లో ఉన్న వాళ్ళు కూడా నిన్ను అలాగే కూర్చోబెడతారు అంటూ తనూజాకి చెప్తున్నాడు పవన్ కళ్యాణ్. ఇక ఇందులో భాగంగానే దివ్య మాట్లాడుతూ, తనూజ నిజమే, ఒకవేళ నెక్స్ట్ వీక్ ఆడినా సరే మీరు కెప్టెన్ అయినా సరే ఇమ్యూనిటీ అనేది ఉండదు కదా అంటే, ఇమ్యూనిటీ ఉన్నా లేకపోయినా సరే పవన్ కళ్యాణ్ మీరు అలా చేయకండి. నేను రానున్న అంటే ఏవైతే 5 వారాలు ఉన్నాయో నా గేమ్ను నేను ఇంకా బాగా జనాలకి చూపించుకోవాలి. నేను టాస్కులు ఆడకుండా పక్కన నన్ను కూర్చోపెట్టేస్తే నాకు ఓటింగ్ ఏం జరుగుతుంది? సో నా గేమ్ ఎప్పటికప్పుడు ఆడియన్స్ నన్ను గుర్తుపెట్టుకోవాలి తప్ప ఏదో నేను కెప్టెన్ అయిపోయానని చెప్పేసి ఇక్కడతో నేను విన్నింగ్ ఇచ్చేసుకున్నానని పక్కన కూర్చుంటే ఇంక ఏం లాభం ఉంటుంది నేను ఇక్కడికి వచ్చి? దయచేసి మీరు అలా చేయకండి. నేను ప్రతి వారం కూడా కెప్టెన్ అయినా టాస్కులు మాత్రం 100% ఎఫెక్ట్ పెట్టే ఆడతాను. ఎందుకంటే ఆడియన్స్ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను మొమ్ము చెయ్యను. ఎలాగైనా నేను ఈ సీజన్ విన్నర్ అవ్వాలి అంటూ తనూజ చెప్తుంటే పవన్ కళ్యాణ్ కూడా నేను కూడా విన్నర్ అవ్వడానికే వచ్చాను అంటే సర్లే చూద్దాంలే అంటూ తనూజ చెప్పుకొచ్చింది. మరి మొత్తానికి పవన్ కళ్యాణ్ అన్నట్టు తనూజ ఏ గేమ్ ఆడకుండా కూర్చుంటుందా కెప్టెన్ అయిపోయిందని, లేక తనూజ అన్నట్టు నేను నెక్స్ట్ వీక్ కూడా గేమ్ లో ఆడి 100% ఎఫెక్ట్ పెడతానన్న తనూజ కరెక్ట్ అనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.